జూదం ఆడకూడదని తెలుసు కూడా ఆడి సర్వం కోల్పోయినావు, తెలుసు నీకు. కానీ ఎందుకు చేశాడో తెలుసా? విధి, కర్మ. ధర్మరాజు ఆడాల్సిందే, భగవంతుడు ఆడిస్తున్నాడు. కృష్ణ పరమాత్ముడు ఏమి అన్ని సందర్భాల్లో ఎదురుపడి ఎప్పుడెందుకు ఎదురుపడలేదు? పక్కన నిలబడ్డాడు, ఆయన కనబడకుండా ఉన్నాడు, ఆయన ఆడిస్తున్నాడు నాటకం.
హ్మ్. హ్మ్.
అది జగన్నాటకం.
హ్మ్.
జగన్నాటకంలో ధర్మరాజు ఆడనన్నా అవదు, ఆడాల్సిందే, పోవాల్సిందే, అది తప్పదు.
హ్మ్.
ఇలాగే మన జీవితంలో కూడా అతనితో మనం పోల్చుకుంటే ఏమర్థం అవుతుందంటే, కథలో మహాభారతంలో అందరి జీవితాల్లో కూడా కష్టాలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి. నేను ఇది చేయకూడదు, నువ్వెవడో చేయకూడదు. నేను ఇది చెయ్యను, నువ్వెవడో. స్వామి చేయిస్తున్నాడు నీతో, చెయ్యి. రిజల్టా? రిజల్ట్ ఆయనే, రిజల్ట్ మనకు సంబంధం లేదు, ఫలితం అయింది, పని మంది. ఇదే కర్మ అంటే, ఇదే కర్మ సిద్ధాంతం అంటే.
పురాణాల మీద చాలా గ్రిప్ ఉంది సార్ మీకు.
చెప్పాను కదా చదివానని,
కాదు, లైఫ్‌లో దెబ్బ తగిలిన ప్రతిసారి ఒక హోటల్ అదే ఒక హోటల్ రూమ్‌కెళ్ళి ఒక బుక్ పట్టుకొని వెళ్ళిపోయి కూర్చోవడం అలవాటు అయిపోయినట్టుంది.
అవే నేను గుర్తుకు తెచ్చుకుంటా. అంతే. ఒక సంవత్సరం కాలం పాటు చదివాను మహాభారతం.
అబ్బా!
భయంకరమైన ధైర్యం వచ్చింది. ట్రై చేయమని చెప్తున్నాను అందరికన్నా. ఎవడికి కష్టం అనిపించినా సంస్కృత భాషలో వెళ్ళకండి, తెలుగు భాషలో చదువుకోండి, అర్థం చేసుకోండి, అర్థం.
హ్మ్. సూపర్. సో, మొత్తానికి ఆ జగన్ నాటకం గురించే చెప్పారు. మీ జగన్ నాటకం గురించి ఏమైనా చెప్తారా?
నా జగన్నాటకం ఏంటి, స్వామి ఏం చేస్తున్నాడో మనకేం తెలుసు.
ఎందుకు పార్టీకి చాలా సేవలు చేశారు. పార్టీలో ఒక గుర్తింపు తెచ్చుకున్నారు. ఎవరినైనా గాని వ్యక్తిగతంగా మీకు నచ్చలేదు అంటే అక్కడ తప్పుంది అంటే ఖండించారు, విమర్శించారు. సడెన్‌గా పార్టీ నుంచి ఎందుకు బయటకొచ్చారు? I mean బయటకి ఎందుకు పంపించారు?
ఇప్పటికీ నాకు అర్థం కాని థౌజండ్ డాలర్స్ కోసం అదే, నన్ను ఎందుకు సస్పెండ్ చేశారు? కారణం ఏంటి చెప్తారు? వ్యక్తిగత కారణం అంటారు. ఈ కారణం తెలిసే, ఇరవై రెండులో కూడా తెలుసు, ఇరవై మూడులో తెలుసు.
హ్మ్.
తెలిసిన తర్వాత టికెట్ అనౌన్స్ చేశారు ఇరవై మూడు ఏప్రిల్ పంతొమ్మిదో తారీఖున. ఆ తర్వాత అనౌన్స్ చేసిన తర్వాత మళ్ళీ ఆ టికెట్ నా నుంచి వాణి గారికి వెళ్ళింది, మళ్ళీ టికెట్ నాకు వచ్చింది. ఇవన్నీ తెలుసు. మరి అప్పుడే టికెట్ ఇవ్వకూడదు. రెండు, ఇంట్లో గొడవ జరుగుతున్నప్పుడు ఇరవై నాలుగులోనే సస్పె సస్పెండ్ చేయాలి. ఆ ఏప్రిల్లో ఎందుకు చేశారు? సుమారు ఏడెనిమిది నెలల తర్వాత.
హ్మ్.
సో వ్యక్తిగత కారణం పెట్టి సస్పెండ్ చేయటం ఏంటి? వ్యక్తిగత కారణాలు ఎవరికి లేవు? ఒకవేళ నాలాగే వ్యక్తిగత కారణాలు ఉండకూడదు రాజకీయాల్లో ఉంటే ఏ రాజకీయ పార్టీలో కూడా ఒక్కడు కూడా ఉండడే. అందరు షర్ట్లు ఇప్పితే మచ్చలే ఉంటాయి. మనందరం సర్వసంగ పరిత్యాగులం కాము, స్వర్గం నుంచి దిగిరాలేదు.
హ్మ్.
ప్రతి ఒక్కడికి ఇన్ని మచ్చలు ఉంటాయి.
హ్మ్.
నేను షర్ట్ ఇప్పి నా మచ్చలు చూపించాను, ఇంకెవడు చూపించలేదు. చూపించిన వాళ్ళందరూ అర్హులు, చూపించిన వాడు అనర్హుడా?
హ్మ్.
నాకే అర్థం కాలే.
అది ఆయనకు కూడా తెలుసుగా.
తెలుసు జగన్మోహన్ రెడ్డి గారికి ఇందులో నేను ఒక్క మాట కూడా అందించుకోవాలి. ఎందుకంటే ఆయన నేను ఎప్పుడు గౌరవిస్తాను, ఆయన అంటే నాకు ఇష్టం. నేను వైఎస్ఆర్తో అడుగులేశాను.
హ్మ్.
స్టూడెంట్ లీడర్ నుంచి పెద్ద ఆయన దగ్గరికి వెళ్ళటం నాకు అలవాటు. ఆయనే నాకు జిల్లాకు పరిచయం చేశాడు, ఆయనే ఇన్ఛార్జిని చేశాడు, ఆయనే టికెట్ ఇచ్చారు, ఆయనే జిల్లా పరిషత్ వైర్మెన్ వైస్ చైర్మన్ చేశారు. ఆయన మరణించిన తర్వాత నా రోజులు పాడైపోయినాయి, నేను దిక్కులేని వాళ్ళే అయిపోయాను.
హ్మ్.
తర్వాత కుమారుడు వచ్చాడు, కుమారుడితో అడుగులేశాను. అడుగులేసిన తర్వాత ఆయన నాకు చల్లగా చూసుకున్నాడు, బాగా చూసుకున్నాడు, గౌరవించాడు, మంచి హోదాను కల్పించాడు, ఎమ్మెల్సీని చేశాడు. సాష్టాంగ ప్రణామం. జగన్మోహన్ రెడ్డి నేను ఒక్క మాట కూడా అనను, నా గుండెల్లో అది లేదు, రాదు. కాకపోతే మా జిల్లా ఉండిలో ఉండే నాయకులు ఇదే ఛాన్స్, దువ్వాడ శ్రీనివాస్ని ఇప్పుడు లేపకపోతే మరి లేపలేం అనుకున్నారు. ధర్మాన ప్రసాద్, కృష్ణదాస్ కలిపి నాటకాలాడి సార్ దగ్గర ప్రతిరోజు చెప్పించి, కోటరీతో చెప్పించి నన్ను సస్పెండ్ చేయించారు. ఇందులో రహస్యం మరేం లేదు. నా నా సస్పెన్షన్కి కారణం జగన్మోహన్ రెడ్డి గారు కాదు, ధర్మాన ప్రసాద్, కృష్ణదాస్, మా జిల్లా నాయకులు.
కాదు సార్. ఇప్పుడు మీ గురించి ఆయనకు మొత్తం తెలుసు. ఎందుకంటే మాధురి గారి గురించి ఏమీ లేకముందు కూడా మీకు వాణి గారికి మధ్యన ఏం జరుగుతుందో ప్రతిదీ మీరు తీసుకెళ్ళి ఆయన ముందు పెట్టారు. అండ్ ఎవరో ఒకళ్ళ ద్వారా ఆయన దాకా వెళ్ళింది. మీ ఫ్యామిలీని పిలిచి కూర్చోబెట్టి మాట్లాడి అంతా సెటిల్ చేసింది కూడా ఆయనే. కానీ అప్పుడు రాని నెగటివిటీ మీ గురించి అంతా తెలిసిన ఆయనకి వీళ్ళేదో చెప్తే వినాల్సిన అవసరం ఏముంది?
అంతేనండి, రాజకీయాల్లో ఎలా ఉంటాయంటే, మీరంటే నాకు గౌరవం ఇష్టం, అక్కడ పది మంది వచ్చి మిమ్మల్ని తీయకపోతే మేము ఉండము అనేటప్పుడు తప్పకుండా నా మనసుకు నచ్చని పనే నేను చేస్తాను.
హ్మ్.
నాకు ఈయనంటే ఇష్టం లేదు, కానీ ఆయనకి నేను పక్కన కూర్చోబెట్టుకోవాల్సి వస్తుంది. రాజకీయంలో ఉన్నటువంటి కఠోరమైన పరిస్థితులు అలాగే ఉంటాయి. ఆయన వాళ్ళని పక్కన పెట్టవలసి వస్తుంది, కాని వాళ్ళు అయిన వాళ్ళని దూరం పెట్టాల్సి వస్తుంది, కాని వాళ్ళని పక్కన కూర్చోబెట్టుకోవాల్సి వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారి ప్లేస్లో ఉంటే నేను అదే చేయాల్సి వస్తుంది.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు ఆయన అపోజిషన్లో ఉన్నారు, లీడర్స్ మీద ఆధారపడి వెళ్ళాలి, మళ్ళీ గవర్నమెంట్లోకి రావాలి, పార్టీ బలోపేతం అవ్వాలి. అందరూ కలిపి దువ్వాడ శ్రీనివాస్ని సస్పెండ్ చేయమంటే దువ్వాడ శ్రీనివాస్ని వదులుకోవటమా ధర్మమా? అందరి మాటను నెగ్గించుకోవటం, అందరి మాట వినటం ధర్మమా? అలాగని అందరి మాటను పక్కన పెట్టి దువ్వాడ శ్రీనివాస్ నేను ఉంచుకోవటం ధర్మమా? రాజకీయాల్లో ఏది ధర్మం? బలమే ధర్మం. అదే
సో, మీ అందరికీ కొన్ని ఇష్టాలున్నా, కొన్ని ఇష్టాలను చంపుకొని మనస్సాక్షి అంగీకరించకపోయినా గానీ కొన్ని పనులు చేయాల్సిందే.
చేస్తాం. నేనైనా అంతే, ఎవరైనా మేము చేస్తాం, తప్పదు, పాలిటిక్స్లో ఇది తప్పదు. దీన్ని ఏంటంటే గేమ్ ఆడుకోవాలి.
అందుకేనా స్
ధర్మాన ప్రసాద్, కృష్ణదాస్ కదా నన్ను సస్పెండ్ చేశారు, ఏ మూటలు లేవన్నారు కదా, చెడ్డ పేరు అన్నారు కదా. అదే ధర్మాన ప్రసాద్ ఒక సర్పంచ్ క్యాండిడేట్ మీద పోటీ చేస్తే యాభై నాలుగు వేలతో ఓడిపోయాడు. ఇదే ఎవరు ఇప్పుడు శంకర్ అనేవాడు ఎవరు సర్పంచ్ మనం ఇరవై నాలుగు ఎన్నికల్లో.
సర్పంచ్ క్యాండిడేట్ మీద. హ్మ్.
అదే సర్పంచ్కి టికెట్ ఇప్పించింది ఎవరో తెలుసా? అచ్చెన్నాయుడు. అచ్చెన్నాయుడు ఎవరు? రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు. నా మీద కదా పోటీ చేశాడు, ముప్పై రెండు వేలతో గెలిచాడు.
హ్మ్.
ధర్మాన యాభై నాలుగు వేలతో ఓడిపోవటం ఏంటి? సర్ప అచ్చెన్నాయుడు వల్ల టికెట్ పొందిన సర్పంచ్ అభ్యర్థి యాభై నాలుగు వేలతో గెలవటం ఏంటి? అచ్చెన్నాయుడు ముప్పై రెండు వేలతో గెలవటం ఏంటి? రాష్ట్రంలో హైయెస్ట్ ఓటింగ్ నాదే వస్తుంది మెజారిటీ అని ప్రగల్భాలు పలికాడే అచ్చెన్నాయుడు, మరేం ముప్పై రెండు వేలు కుండిపోయాడు?
హ్మ్.
That is Duvvada Srinivas.
అదే.
నా స్ట్రెంగ్త్ అది, ప్రజల్లో నా బలం అది. ఈ రోజు ఇంత చెడ్డ పేరు గురించి మీరు మాట్లాడుతున్నారు, ఆ రోజుకి ఉంది.
ఓకే.
నేను పోటీ చేసి నామినేషన్ వేసిన నాడికి మా ఇంటి గొడవలని మా నియోజకవర్గ ప్రజలకు తెలుసు, ఎవరికి తెలియకపోయినా.
హ్మ్.
అయినా డెబ్బై ఐదు వేలు ఓట్లు వేశారు కూటమి బలంలో. అచ్చెన్నాయుడికి ముప్పై రెండు వేలతో నిలబెట్టారు. ఈ గొడవలే లేకపోతే గెలుపు నాదే. కానీ మన దురదృష్టం ముప్పై రెండు వేల వరకు అయినా నేను నిలబెట్టగలిగాను ఇంత కష్టాలు. అది కూడా ఏప్రిల్లో ఎన్నికలు అంటే జనవరిలో నాకు టికెట్ ప్రకటించారు. జస్ట్ టూ మంత్స్ త్రీ మంత్స్లో ఇంత టర్న్ చేశాను. నేను బలవంతమైన బలమైన వ్యక్తినా, ధర్మాన ప్రసాద్ బలమైన వ్యక్తా?
ఇక్కడ
కూటమి బలం మీద గెలిచిన అచ్చెన్నాయుడు బలమైనోడా? కూటమి బలంలో కూడా ముప్పై రెండు వేలకు నిలబెట్టిన నేను బలమైన వ్యక్తినా?
నాకేదో ఒక సినిమా చూస్తున్నట్టుంది సార్ ఇక్కడ. <chuckles>
రైట్, ఇది ఫ్యాక్ట్స్. ఇవన్నీ మీరు రికార్డెడ్ ఫ్యాక్ట్స్ కదా, ఇది నేను అబద్ధాలు చెప్తున్నాను నేను.
అబద్దాలేం కాదు. కాకపోతే
మా జిల్లాలో అందరూ నలభై ఐదు వేల పైన గెలిచారు, అచ్చెన్నాయుడు ముప్పై రెండు వేలు ఉండిపోయాడు.
హ్మ్.
సిగ్గుమాలిన ఆడొక స్టేట్మెంట్ ఇచ్చాడు అచ్చెన్నాయుడు గెలిచిన తర్వాత ఏంటి, ఆ పూజకి పనికిరాని పువ్వు, ఎవడరా పూజకి పనికిరాని పువ్వు, నువ్వు పూజకి పనికిరాని పువ్వు కాబట్టే ముప్పై రెండు వేలు కొన్నావు నువ్వు. నీకు దమ్ముంటే డెబ్బై వేలు అన్నావు కదా, ఎందుకు తేలేకపోయావు? Straight question to Atchen Atchannaidu. ఇప్పుడు కూడా నేను అడుగుతున్నాను, శక్తిహీనుడా, డెబ్బై వేలు అనుకుని ముప్పై రెండు వేలకు గెలిచావు, నీ వల్ల టిక్కెట్లు పొందిన వాళ్ళు యాభై వేలతో గెలిచారు.
<chuckles> హ్మ్. లోపల మీకు చాలా కోపముంది సార్. అర్థమవుతుంది. బర్న్ అవుతున్నారు. ఏంటి నెక్స్ట్ స్ట్రాటజీ ఏంటసలు?
ఇండిపెండెంట్, స్వతంత్రుడే. ఇప్పుడు చూపెడతా ధర్మానికి కృష్ణదాస్కి ఏ ఓటింగ్ లేదు, వాడికి చెడ్డ పేరుంది. ఇంత రికార్డు, నా ట్రాక్ రికార్డు ఎందుకు చెప్పాను? ఇరవై నాలుగులో జరిగిన ఎలక్షన్ డీటెయిల్స్ ఇవి ఎక్కడికి పోలే, అలాగానే ఉన్నాయి, నిక్షిప్తంగా ఉన్నాయి.
ఏం ఏంటి ఇప్పుడు శ్రీను గారు నెక్స్ట్ ఎలక్షన్స్‌లో ఇండిపెండెంట్‌గా
ఇండిపెండెంట్ ఆల్రెడీ డెసిషన్ తీసుకున్నాను, ఇండిపెండెంట్గానే నా పనిని ప్రారంభించాను, ప్రజల్లో తిరుగుతున్నాను, కార్యక్రమాలు చేస్తున్నాను. ఒకవైపు టెక్స్టైల్స్ బిజినెస్లో బిజినెస్ ఎక్స్టెన్షన్ చేస్తున్నాను. ఇరవై ఏడు వరకు ఇలా బిజీగా ఉంటాను బిజినెస్లో.
హ్మ్.
ఇరవై ఎనిమిది నుంచి నా యుద్ధం ప్రారంభం అవుద్ది. ఇరవై తొమ్మిదిలో ఎన్నికలు, ఇండిపెండెంట్గా నా పోటీ ఉంటుంది.